హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే అపర్ణని కావ్య గుడికి రమ్మంటుంది. అపర్ణ గుడికి వెళ్ళి ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలా ఉన్నారు అత్తయ్య అని చెప్పి కావ్య అడుగుతుంది. దానికి అపర్ణ కావ్యతో నా ఇల్లు కావ్యతో హాస్పిటల్లో కలవడానికి రాలేదు, నన్ను చూడటానికి ఇంటికి రాలేదు, ఇప్పుడు వచ్చిన తర్వాత ఎలా ఉన్నావు అని అడుగుతున్నావా కావ్య అని అడుగుతుంది. అసలు నన్ను ఎందుకు రమ్మన్నావు అని కూడా అడుగుతుంది. దానికి కావ్య, మీకు బాగోలేనప్పుడు మీ పక్కనే ఉండి చేయాలనుకున్నాను అత్తయ్య, దానికి నేను చాలా బాధపడుతున్నాను, కానీ ఏం చేయను, మీ అబ్బాయి నన్ను నా మొహం చూపించవద్దు, నా మనసులో నీకు చోటు లేదు అని ఎన్నో మాటలు మాట్లాడి నా తర్వాత ఉండలేకపోయాను నేను అక్కడ అని చెప్తుంది కావ్య. అందుకు అపర్ణ, నేను వచ్చే వరకు వెయిట్ చేయాల్సింది కావ్య అనగానే దానికి కావ్య, అవన్నీ ఇప్పుడు మాట్లాడుకున్నా ఏం ఉపయోగం లేదు అత్తయ్య, నిన్న జరిగిన విషయం చెప్దామని చెప్పి రమ్మన్నాను అంటుంది. రుద్రాణి నా గురించి ఆల్రెడీ కథలు కథలుగా చెప్పే ఉంటుందిలే అనగానే దానికి అపర్ణ, నా కొడుకు చెప్తేనే నేను వినలేదు, ఇక రుద్రాణి చెప్తే నేను వింటానా ఏంటి అని చెప్పి అంటుంది. అందుకు కావ్య, నేనేం తప్పు చేయలేదు అత్తయ్య, నేను నా డిజైన్స్ని వేరే చిన్న కంపెనీకి చేసి ఇచ్చాను. ఆ కంపెనీ అనామికదని నాకు తెలియదు, దాని వెనక అనామికే ఉందని కూడా నాకు తెలియదు, ఇదంతా అనామిక వేసిన ప్లాన్ అని చెప్పి నాకు అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాతే అర్థమైంది అని చెప్తుంది. దానికి అపర్ణ, అవును కావ్య, నాకైతే అర్థమైంది, భార్యాభర్తల మధ్య గొడవ పెట్టింది, ఇంటి పరువు తీసింది, కంపెనీని దెబ్బ కొట్టింది అనామికే అని మాత్రం బాగా క్లియర్గా అర్థమైంది అని చెప్పి అపర్ణ అంటుంది. అంతలో కావ్య, నా తప్పు లేదు అని ఎంత చెప్పినా ఆయనకి అర్థం కావడం లేదు, ఏమి చెప్పి నమ్మించాలో కూడా అర్థం కావడం లేదు అంటుంది. దానికి అపర్ణ, ఏం చెప్పాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఇంటికి వచ్చి బుద్ధిగా వాడితో కాపురం చేసుకో అంటుంది. అనగానే దానికి కావ్య, నేను రానత్తయ్య అనగానే అపర్ణ, వాడు నిన్ను అర్థం చేసుకుంటే ఏముంది, అయితే అర్థం చేసుకోకపోతే ఏముంది, వాడితో నీకు పనేంటి అని చెప్పి అడుగుతుంది. సరే కావ్య, వాడు చేసిన తప్పు క్షమించి ఇంటికి రాలేవా అని కూడా అడుగుతుంది. దానికి కావ్య, నేను రానే రాను అని చెప్పి గట్టిగా చెప్పేస్తుంది. మీ అబ్బాయి మనసులో నాకు చోటు లేదు అన్నాడు అంటుంది. అందుకు అపర్ణ కూడా బాధపడుతుంది. తర్వాత కావ్య, నేనేంటో ఆయనకు అర్థం కాలేదు అత్తయ్య, పైగా నన్ను దోషిని చేశాడు, ఆస్తి అంతస్తులు లేకపోయినా బతకచ్చు, కానీ ప్రేమ లేకుండా నేను ఉండలేను అని కూడా గట్టిగా చెప్పేస్తుంది. అక్కడికి వచ్చి ఒక వస్తువులా నేను ఉండలేను అత్తయ్య అని కూడా అంటుంది. నాకంటూ ఒక ఆత్మాభిమానం ఉంటుంది కదా అనగానే అందుకు అపర్ణ, ఆత్మాభిమానానికి అహానికి మధ్య చిన్న గీత కూడా ఉంటుంది కావ్య, దానికి సహనం కావాలి, అది భరించాలి అంటే. నీకేమో సహనం తక్కువైంది, వాడికేమో తొందర ఎక్కువైంది, ఇద్దరిని ఎలా కలపాలో నాకు తెలుసు, కానీ నువ్వు ఇంటికి వస్తేనే ఇదంతా జరుగుతుంది అని చెప్పి అంటుంది.
ఇద్దరిలో ఇగో మాత్రం బాగా పైనుంచి కింద దాకా ప్రవహిస్తుంది, ఇది మాత్రం అర్థమవుతుంది. నీకే ఇంత ఇగో ఉంటే మరి నీ అత్తను నాకుంటుంది కదా, మీ ఇద్దరిని ఎలా కలపాలో నేను చూస్తాను అని చెప్పి ఇద్దరం వెళ్దాం పదా, ఇంకా నువ్వు నీ ఇంటికి వెళ్ళు, నా ఇంటికి వెళ్తాను అని చెప్పి బయలుదేరతారు. ఇదంతా గుడి దగ్గర తన గర్ల్ ఫ్రెండ్ని కలవటానికి వచ్చిన రాహుల్ చూస్తాడు. చూసి వెంటనే రుద్రాణికి ఫోన్ చేసి చెప్తాడు. రుద్రాణి హాల్లో రాజ్ పేపర్ చూస్తూ కూర్చొని ఉంటే అమ్మ ఏది అని చెప్పి వాళ్ళ నానమ్మని అడుగుతాడు. అంతలో రుద్రాణి వచ్చి, నాకు తెలుసురా, మీ అమ్మ గుడి పేరుతో కోడల్ని కలవడానికి వెళ్ళింది, కోడలితో మంతనాలు జరుపుతుంది అని చెప్పి అంటుంది. అంతలో అమ్మమ్మ గారు, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టడం అయిపోయాయా, ఇప్పుడు అమ్మ కొడుకుల మధ్య పెడుతున్నావా చిచ్చు అని చెప్పి అడుగుతుంది. ఈ విషయం వస్తుంది కదా, నీ కోడల్నే అడుగు అని చెప్పి కూడా అంటుంది రుద్రాణి. అందుకు అమ్మమ్మ గారు, నా కోడలేమైనా చిన్నపిల్ల నేను అడగటానికి, తను ఏం చేయాలో తనకు తెలుసు అని చెప్పి అంటుంది. అంతలో రాజు, నిజమేనా మమ్మీ, నువ్వు తన కలవటానికి వెళ్ళావా అని అడుగుతాడు. దానికి రుద్రాణి, దానికి అపర్ణ, అవును నేను వెళ్ళి కలిశాను అని చెప్పి అంటుంది. నాకు ఇష్టం లేదు నువ్వు కలవటం, నేను ఎంతో కష్టపడి కంపెనీని ఇంత పై స్థాయికి తీసుకొచ్చాను, తను ఒక్క అవార్డుతో మన కంపెనీని కూల్చేసింది, మన ఇంట్లో వాళ్ళ మీద నమ్మకాన్ని కోల్పోయింది, అలాంటి ఆమెను నువ్వు కలవటం నాకు ఇష్టం లేదు మమ్మీ, ఆ కావ్యని నన్ను అవమానించినట్టే అని చెప్పి వెళ్ళిపోతాడు. అంతలో అమ్మమ్మ గారు రుద్రాణితో, ఈ పూటకు సరిపోయిందా భోజనం, కడుపు చల్లబడిందా అని చెప్పి అడుగుతుంది. తరువాత అపర్ణ, నా కొడుకు మీద ధ్యాస పెట్టి నీ కొడుకు గురించి ఆలోచించడమే మానేసావు రుద్రాణి అని అంటుంది. అంతలో అక్కడే కూర్చొని ఉన్న స్వప్న వచ్చి, ఏం చేస్తున్నాడేంటి ఆంటీ, నాకు చెప్పండి అనగానే రుద్రాణి, నేను చూసుకుంటాలే నువ్వు పదరా అని చెప్పి అంటుంది. దానికి స్వప్న ఒప్పుకోకుండా, లేదు ఏం చేస్తున్నాడో చెప్పాలా ఆంటీ, మీరు నాకు చెప్పండి నేను చూసుకుంటాను అంటుంది. అందుకు అపర్ణ, ఎవరో గర్ల్ ఫ్రెండ్తో కారులో తిరుగుతున్నాడమ్మా అని చెప్పి చెప్తుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ ఎపిసోడ్లో రేపటి అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.